హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు మీరు ఈ వీడియోలో మీ లైఫ్లోకి ఎవరు వస్తున్నారు, ఏ ఏ person వస్తున్నారు, వీళ్ళ వల్ల మీ లైఫ్లో ఏం చేంజ్ రాబోతుంది, దీని గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీ లైఫ్లోకి ఎవరు వస్తున్నారు, వాళ్ళు ఏ రాశి వాళ్ళు, వాళ్ళ వల్ల మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం చూస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీ లైఫ్లోకి ఎవరు వస్తున్నారు? First, please angels, give me accurate reading for my viewers. మీ లైఫ్లోకి ఎవరు వస్తున్నారు, వాళ్ళు ఏ ఇంటెన్షన్తో మీ లైఫ్లోకి వస్తున్నారు చూస్తాం. Knight of Pentacles, Page of Wands, the Chariot వస్తున్నారు. సి, మీ లైఫ్లోకి ఒక person అయితే వస్తూ ఉన్నారు. సడన్గా వస్తారు, అంటే మీకు సర్ప్రైజింగ్గా ఉంటుంది, అనుకోని టైంలో అయితే వస్తారు వీళ్ళు మీ లైఫ్లోకి. ఇంకా మా వ్యూవర్స్ లైఫ్లో ఏమేమి జరగబోతా ఉంది? Page of Cups, the Hermit, Strength, Nine of Pentacles, wow, Temperance, Knight of Swords, Reunion. ఇంకో లైన్ వేస్తాం cards. Knight of Wands, Four of Cups, Knight of Wands, Queen of Swords and the Magician, Justice, Hierophant. Okay, ఇక్కడ ఫస్ట్ సైన్స్ చెప్తాము. ఇక్కడ ఆల్ సైన్స్ ఉన్నాయి. Pentacles, Wands and Swords, Cups, all energies ఉన్నాయి. మీ person మెయిన్గా మేషం, సింహం, ధనస్సు రాశి చెంది ఉండొచ్చు, లేదా వృషభం, కన్యా, మకర రాశి పర్సన్. ఇక్కడ లియో ఎక్కువగా కనిపిస్తూ ఉంది అండ్ కప్స్ ఎనర్జీ కూడా ఉంది. కర్కాటకం, వృశ్చికం, మీన రాశి పర్సన్ కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా కాలంగా గమనిస్తూ ఉన్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అండ్ మీ క్వాలిటీస్ అడ్మైర్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఉండొచ్చు, లాంగ్వేజ్ డిఫరెన్స్ ఉండొచ్చు అండ్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉండొచ్చు మీరు. ఈ పర్సన్ అయితే సింగిల్గా వస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ దగ్గరికి సింగిల్గా వస్తూ ఉన్నారు. వెళ్ళేటప్పుడు డబుల్గా వెళ్తారనమాట. అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని తీసుకుని వెళ్తారు. అండ్ మీ జీవితంలోకి ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఈ వ్యక్తి వచ్చి ఒక సాధారణమైన వ్యక్తి కాదు. హెరోఫెంట్ కార్డు వచ్చింది, బాగా నాలెడ్జబుల్ పర్సన్. ఇక్కడ స్ట్రెంత్ కార్డులో కూడా ఇన్ఫినిటీ చూపిస్తుంది. ఈ పర్సన్ వచ్చి చాలా నాలెడ్జబుల్ పర్సన్ అనమాట. వాళ్ళు ఇప్పటికే చాలా అచీవ్ చేసేసారు. వారి ప్రెసెన్స్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ ఎనర్జీ వచ్చి వాళ్ళని అట్రాక్ట్ చేస్తూ ఉంది. వాళ్ళు మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఈ సైలెన్స్ వెనుక ఒక డీప్ రీజన్ ఉంది. వాళ్ళు రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. రైట్ టైం కోసం, రైట్ టైం వచ్చినప్పుడు మిమ్మల్ని అప్రోచ్ కావాలని చూస్తూ ఉన్నారు. అండ్ వారు చాలా క్యాలిక్యులేటెడ్ పర్సన్ అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు స్ట్రాంగ్ ఇంటెన్షన్తోనే వస్తారు. ఊరికే 4 రోజులు మాట్లాడేమా, ఇంకా వదిలేసి ఇంకెవరి దగ్గరికి వెళ్ళేమా అలా కాదు. ఈ పర్సన్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఇంటెన్షన్తోనే వస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ మీ దగ్గర వాళ్ళు కొంచెం వీక్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని బాగా లైక్ చేస్తూ ఉన్నారు. అందుకే మీ దగ్గర కొంచెం ఈ పర్సన్ వీక్ అవుతారు. ఇది ఫేటెడ్ రిలేషన్షిప్. యూనివర్స్ ఈ మీటింగ్ని ప్లాన్ చేసింది. వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ పర్సన్. మీ దగ్గర కొంచెం వీక్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మీ సోల్ వారిని చాలా కామ్ చేస్తూ ఉంది. అంటే మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు చాలా పీస్ ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళకి చాలా మనశ్శాంతి, ఎక్కడా దొరకని ఒక మనశ్శాంతి మీ దగ్గర అయితే దొరుకుతూ ఉంది. అందుకే వాళ్ళు మీ దగ్గర కొంచెం వీక్ అవుతూ ఉన్నారు. అండ్ వారు మీ ప్రెజెన్స్లో చాలా పీస్ ఫీల్ చేస్తున్నారు. వాళ్ళు ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. వాళ్ళు డెసిషన్ అయితే చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. కానీ లవ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటారు. మేబీ వాళ్ళ లైఫ్లో గతంలో కొంచెం హర్ట్ అయ్యారు, ఎవరినో మిస్ అయ్యారు గతంలో. ఇలాంటివి మళ్ళీ మీ లైఫ్లో రిపీట్ కాకూడదు, తన లైఫ్లో రిపీట్ కాకూడదు అని అనుకుంటా ఉన్నారు. అందుకే కొంచెం స్లోగా మూవ్ అవుతా ఉన్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటా ఉన్నారు. అండ్ వాళ్ళకి ఫేక్ ఎమోషన్స్ అంతా వాళ్ళు లైక్ చేయరు. జెన్యూన్ కనెక్షన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీ హానెస్టీ వారిని ఇంప్రెస్ చేసింది చాలా. మీ స్ట్రెంగ్త్ వారిని చాలా ఇన్స్పైర్ చేసింది. వాళ్ళు మిమ్మల్ని ఒక స్పెషల్ పర్సన్గా చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ ఒక స్టెప్ తీసుకున్నారు, మీ దగ్గరికి రావాలి అనే స్టెప్ అయితే తీసుకున్నారు. కానీ మీరు ఇంకా గమనించలేదు. చాలా త్వరలో మీకు అది తెలుస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మీట్ కాబోతా ఉన్నారు. ఒక అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్, సడన్ సర్ప్రైజ్గా మీ లైఫ్లోకి అయితే ఈ పర్సన్ రాబోతా ఉన్నారు. చాలా సీరియస్ కమిట్మెంట్తో వస్తారు. మిమ్మల్ని డైరెక్ట్గా అప్రోచ్ అవుతారు, క్లియర్గా మాట్లాడతారు, ఏ కన్ఫ్యూజన్ ఉండదు మీకు. వాళ్ళు ఒక నిజం మాత్రమే మీతో మాట్లాడతారు, దేన్ని మీ దగ్గర హైడ్ చేయరు. చాలా సీరియస్ ఇంటెన్షన్తో వస్తారు. వాళ్ళు కమిట్మెంట్ కోసం వస్తూ ఉన్నారు. ఇది టెంపరరీ కాదు, ఇది లాంగ్ టర్మ్ కనెక్షన్. ఇది యూనివర్స్ అప్రూవల్తో వచ్చే బాండ్ అనమాట. వాళ్ళు మీ లైఫ్నే చేంజ్ చేసేస్తారు. మీ లైఫ్లోకి వచ్చారంటే మిమ్మల్ని చాలా స్ట్రెంగ్త్ చేస్తారు, మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూసుకుంటారు. మీ లైఫ్లో ఒక పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఈ పర్సన్ తీసుకొని రాబోతూ ఉన్నారు. అండ్ మీ కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది ఇక్కడ. స్ట్రెంత్ అయిపోతారు మీరు. సైకలాజికల్గా, ఫిజికల్గా చాలా స్ట్రెంత్ అయిపోతారు. మీ లైఫ్ డైరెక్షన్ క్లియర్ అవుతుంది. అండ్ ఇంకా మీదట మీరు అలోన్ ఫీల్ గారు. అంటే మనం ఒంటరిగా ఉన్నామే అని బాధపడరు. ఇంకా ఈ పర్సన్ వచ్చిన తర్వాత వాళ్ళు మీ సైడ్లో నిలుస్తారు, వాళ్ళు స్టాండ్ తీసుకుంటారు. ఇది డివైన్ టైమింగ్. డిలే మాత్రమే జరిగింది, స్టాప్ కాదు ఈ కనెక్షన్. మీ పర్సన్ తప్పకుండా మీ దగ్గరకు వస్తారు. తనకైతే చాలా మీ గురించి చాలా ప్యాషన్తో ఉన్నారు అండ్ క్లారిటీతో ఉన్నారు. అండ్ మీరే తనకు ఈక్వల్ ఎనర్జీ ఉండే పర్సన్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ వాళ్ళు తప్పకుండా వస్తారు. యూనివర్స్ ఆల్రెడీ పాత్ క్లియర్ చేసేసింది మీ ఇద్దరి మధ్య. ఈ సోల్ ఈ కనెక్షన్ని రికగ్నైజ్ చేస్తుంది. మీ సోల్ కూడా ఈ కనెక్షన్ అంటే ఆ పర్సన్ని చూసిన వెంటనే, నేను నిన్న చెప్పాను కదా సోల్ కనెక్షన్ అంటే ఎలా ఉండాలి అనేది, అలాగా మీరు ఆ పర్సన్ చూసినప్పుడు ఆ పర్సన్ని మీరు రికగ్నైజ్ చేస్తారు. He is mine or she is mine అని మీరే తెలుసుకుంటారు. ఓకే, అది రెండు సైడ్లుగా ఉండాలన్నమాట. ఒకళ్ళకే ఆ ఫీలింగ్ వస్తే కాదు, అది రెండు సైడ్ ఉండాలి. ఇక్కడ రెండు సైడ్లు ఉంది. మీ పర్సన్ వచ్చినప్పుడు, మిమ్మల్ని మీట్ అయినప్పుడు మీరు అది తెలుసుకుంటారు. అండ్ మీకు ఏ భయం అవసరం లేదు. యూనివర్స్ ట్రస్ట్ the process. యూనివర్స్ని trust చేయండి, యూనివర్స్ని నమ్మండి. అండ్ మీ అంతరాత్మ ఏం చెప్తుందో దాన్ని కూడా నమ్మండి. ఎందుకంటే ఈ పర్సన్ చాలా కాలంగా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇది ఒక్క రోజులో జరిగిన ఫీలింగ్ కాదనమాట. తను మీ గురించి ఆలోచిస్తున్నారు, తన గురించి మీ గురించి కలలు కంటా ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, మీకు ఒక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలి, తన ప్రేమను ఇవ్వాలనుకుంటున్నారు. చాలా కాలంగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. హెర్మిట్ మోడ్లో ఉండి మిమ్మల్ని స్ట్రెంత్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూడాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. పేషెన్స్తో డివైన్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. తను ఇప్పుడైతే యాక్షన్ తీసుకోబోతున్నారు మీతో రీయూనియన్ జరిగేదానికి. అండ్ తను పాస్ట్లో ఎవరినో మిస్ అయ్యి ఉన్నారు, కానీ అలాంటివి మళ్ళీ రిపీట్ కాకూడదు అని అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు తన లైఫ్ పార్ట్నర్గా ఉండాలని మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్ చాలా ట్రెడిషనల్ పర్సన్ అనమాట. అందరూ తన దగ్గరికి సలహాల కోసం అలాగ వస్తారు. ఒక హై ప్రొఫైల్ పర్సన్ అనమాట ఈ పర్సన్. అండ్ ఇలాంటి పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతా ఉన్నారు. ఇది స్లోలీ గ్రో అయిన కనెక్షన్. వాళ్ళు మీ సోల్ వైబ్రేషన్స్ని ఫీల్ చేశారు. ఈ పర్సన్ మీ ఎనర్జీ వారిని పుల్ చేసింది. మీరు చాలా అట్రాక్ట్ చేశారు వాళ్ళని. వాళ్ళు రెసిస్ట్ చేయాలనుకున్నారు కానీ వీలు కాలేదు. యూనివర్స్ రిపీటెడ్లీ సైన్స్ ఇస్తానే ఉండింది మీ పర్సన్కి, he your person అట్లాగా యూనివర్స్ సైన్స్ ఇస్తానే ఉండింది. అందుకే మీ పర్సన్ అయితే ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నారు, మీరే తన లైఫ్ పార్ట్నర్ అని. అండ్ ఇది ఇగ్నోర్ చెయ్యలేని బాండ్ అనమాట. వారు ఫైనల్లీ దీన్ని యాక్సెప్ట్ చేశారు. మీరే వారి డెస్టినీ అని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. వాళ్ళు అప్రోచ్ చేసే ముందు ప్రిపేర్ అవుతున్నారు. అంటే మీ దగ్గరికి వచ్చేదానికి వాళ్ళు ప్రిపేర్ అవుతా ఉన్నారు.
అండ్ ఎమోషనల్లీ రెడీ అవుతా ఉన్నారు. మెంటల్లీ క్లారిటీ తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు మిస్టేక్స్ని రిపీట్ చేయాలనుకోవటం లేదు. ఈసారి వాళ్ళు సీరియస్గా, చాలా షూర్గా, కమిటెడ్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళ మీద మీకు నమ్మకం రావాలి అని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. పేషెన్స్తో వెయిట్ చేస్తూ ఉన్నారు సరైన మూమెంట్ కోసం. వాళ్ళు ఈగోని సైడ్లో పెట్టేశారు, లవ్ని చూస్ చేశారు, వాళ్ళ భయాన్ని రిలీజ్ చేసేస్తున్నారు, నిజాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇంకా ఏది మీ దగ్గర దాచిపెట్టకూడదు అని అనుకుంటున్నారు. ఫైనల్లీ కమ్ ఫార్వర్డ్ అవుతారు, మీ ముందు స్టాండ్ తీసుకుంటారు, వారి హర్ట్ ఓపెన్ చేస్తారు. చెప్పే వర్డ్స్ చాలా సింపుల్గా ఉంటాయి, కానీ డీప్ మీనింగ్ ఉంటుంది. వాళ్ళకి ఫేక్ ప్రామిసెస్ అంతా వాళ్ళు చెయ్యరు. రియల్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. వాళ్ళ యాక్షన్స్తో మీ మీదుండే ప్రేమని ప్రూవ్ చేస్తారు. కన్సిస్టెన్సీ చూపిస్తారు, స్టెబిలిటీ తీసుకొస్తారు. మీకు ఒక సెక్యూరిటీ ఫీల్ అయితే వాళ్ళు ఇస్తారు, లాయల్టీ చూపిస్తారు. ఎందుకంటే వాళ్ళు నిజంగానే మిమ్మల్ని చూస్ చేసుకున్నారు, మీ దగ్గరికే రావాలని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు వేరే కార్డ్స్లో మీ పర్సన్ ఎనర్జీ చూస్తాం. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ లైఫ్లోకి ఒక highly valued high profile person అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు మ్యారేజ్ అయితే ప్రపోజ్ చేయబోతున్నారు. అండ్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా ఈ పర్సన్ చూస్తూ ఉన్నారు. Keep the door open. Don't be so focused on a closed door that you don't see the one which open for you. మీ లైఫ్లో మీకు పాస్ట్ ఉండొచ్చు, ఒక డోర్ క్లోజ్ అయిపోయి ఉండొచ్చు. అంటే మీ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసో, మిమ్మల్ని వదిలేసో వెళ్ళిపోయి ఉండొచ్చు. ఎప్పుడు క్లోజ్ అయిపోయిన డోర్నే చూస్తా కూర్చోవద్దు. You don't see the one which open for you. ఇంకో డోర్ మీకోసం తెరుచుకుంది. యూనివర్స్ మీకోసం ఇంకో డోర్ తెరిచింది, దాన్ని చూడండి. ఎప్పుడు పాస్ట్ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటే అది వేస్ట్ ఆఫ్ టైం అనమాట. ఇంకా వాళ్ళు మారరు, మీ లైఫ్లోకి రారు. అందుకే యూనివర్స్ మీకు ఇచ్చిన న్యూ పర్సన్తో మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళేదానికి ట్రై చేయండి. Keep the door open. And reaching your goal. Everything you want from this connection will manifest in the near future. ఈ కనెక్షన్లో నువ్వు ఏం కావాలనుకుంటున్నావో నియర్ ఫ్యూచర్లో ఇదంతా మేనిఫెస్ట్ అవుతుంది. నువ్వు ఎలాంటి గోల్ అయితే నువ్వు రీచ్ కావాలనుకుంటున్నావో ఆ గోల్ ఈ న్యూ పర్సన్తో నువ్వు రీచ్ అవుతావు. ఎంత మంచి కార్డ్స్ వస్తున్నాయి కదా. Take a leap of faith. Only when you are willing to step out of your comfort zone will you reap great rewards. ఎప్పుడైతే మీరు కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తారో అప్పుడే మీరు బాగా సక్సెస్ అవుతారు. ఈ పర్సన్తో మీరు చేంజ్ కావాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలా ఉంటే అలాగే ఈ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు అండ్ మిమ్మల్ని ప్రేమించగలరు ఈ పర్సన్. You are enough. నువ్వు నీలాగే ఉండు, నువ్వు చేంజ్ కావాల్సిన అవసరం లేదు. నిన్ను నీలాగే నీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు అని ఈ కార్డ్ చెప్తుంది. New love. A new chapter begins, whether it is with a new partner or in a current relationship. మీ లైఫ్లోకి న్యూ లవ్ అయితే రాబోతుంది.
అయితే మీ ఇద్దరి మధ్యన ఒక డిస్టెన్స్ అయితే ఉంది. This separation you are experience is necessary to help the relationship grow. మీరు ఈ డిస్టెన్స్ని ఫీల్ అవుతున్నారు. ఇది అంటే ఇలాగా ఒక సపరేషన్లో ఉండి కొంచెం డిస్టెన్స్లో ఉంటే ఏమవుతుందంటే ఒకరి గురించి ఒకరు కంటిన్యూస్గా ఆలోచిస్తూనే ఉంటారు. అలాంటిదే మీ రిలేషన్షిప్లో జరుగుతుంది. ఇది రిలేషన్షిప్ గ్రో అయ్యేదానికి హెల్ప్ చేస్తుంది. మూనాలజీ మీకు ఏం చెప్తా ఉంది? ఇప్పుడే కదా మనకి న్యూ మూన్ వచ్చింది. అప్పుడు మూనాలజీ కార్డ్స్ యూస్ చేస్తామనుకున్నాను, చేయలేకపోయాను. ఇప్పుడు చూస్తాం మూనాలజీ మెసేజ్ ఏంటి మీ రిలేషన్షిప్ గురించి. మూనాలజీ ఏం చెప్తా ఉంది? Your dreams need a practical plan. మీరు కలలు కంటా కూర్చోవద్దు, ప్రాక్టికల్గా వర్క్ చేయాలి. Work through your fears. మీరు ఏదైతే భయపడుతున్నారో <clears throat> దాన్ని ఫస్ట్ చేసేయండి, భయంతో పోరాడండి. Your commitment is being tested. మీరు నిజంగా కమిట్మెంట్లో ఉన్నారా లేదా అని టెస్ట్ చేసి. A new start is coming. మీ లైఫ్లో ఒక న్యూ స్టార్ట్ అయితే రాబోతా ఉంది. Step out of your comfort zone. మీరు ఎప్పుడైతే కంఫర్ట్ జోన్ దాటి బయటకు అడుగు పెట్టారంటే మీ స్కిల్స్ షైన్ అవుతాయన్నమాట. మీరు భయం లేకుండా అందరితో కలవగలరు. మీరు ఒక కంఫర్ట్ జోన్లోనే ఉంటే మీకు గ్రోత్ అనేది అంతగా ఉండదు. A time to give rather than take. ఇప్పుడు మీరు ఇవ్వాల్సిన టైం వచ్చింది, తీసుకునే దానికంటే ఇవ్వాల్సిన టైం వచ్చింది అని మూనాలజీ చెప్తా ఉంది. ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు? మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే కొంతమందికి ఈ పర్సన్ మూవ్ ఆన్ అయిపోయారు, లేదా పాస్ట్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి రావచ్చు. అండ్ మీ పర్సన్ వృషభ రాశి అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావటం లేదు. అండ్ మీ పర్సన్ మిథున రాశి అయితే ఆర్గ్యుమెంట్, ఎవరితోనో ఆర్గ్యుమెంట్ వచ్చింది, మీరన్నా వాళ్ళ మనసు హర్ట్ చేసేటట్టు మాట్లాడచ్చు, లేదా వాళ్ళన్నా మీ మనసు హర్ట్ చేసేటట్టు మాట్లాడచ్చు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే తన దగ్గర సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే మీ దగ్గరికి వస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే కన్యా రాశి పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, తను ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే పేషెన్స్గా ఉన్నారు, మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తున్నారు, డివైన్ ప్రొటెక్షన్ ఉంది, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే there is no equal give and take అనుకుంటున్నారు, అండ్ దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు, అండ్ మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకోవచ్చు. మీ పర్సన్ మకర రాశి అయితే మిమ్మల్ని కలిసి మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండొచ్చు ఇక్కడ, లేకపోతే ఒక టీం వర్క్ చేస్తూ ఉన్నారు, ఏదైనా ఫంక్షన్ కోసమో ఏదో ఒకటి కలిసి టీం వర్క్ చేయడమో, లేకపోతే మీ దగ్గరకు వచ్చేదానికి వేరే వాళ్ళ సజెషన్ తీసుకోవడము ప్లాన్ చేస్తూ ఉన్నారు మీ దగ్గరకు వచ్చేదానికి. మీ పర్సన్ కుంభరాశి అయితే సపరేషన్లో ఉన్నారు, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ మీ పర్సన్ మీనరాశి అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని నిర్ణయించుకున్నారు.
ఓకే, ఇప్పుడు టైమ్లీ ఒరాకిల్స్లో చూస్తాం. ఈ పర్సన్ ఒకే ఒక కార్డు తీస్తాను. మనకి రెండు మూడు కార్డులు తీస్తే కన్ఫ్యూజ్ అయిపోతుంది కదా, అందుకని ఒక్క కార్డే తీస్తాను. మీ next full moon, wow, next పౌర్ణమికి మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఫైన్. ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. Switch word: you are the reason my world feels beautiful alive. నీ వల్లే నా ప్రపంచం అందంగా సజీవంగా ఉంది అని కామెంట్స్లో పెట్టండి. దానికి కారణం నువ్వే అని మీ పర్సన్కి చెప్పండి. Okay, you are the reason my world feels beautiful alive. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి లేదా టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలన్నా నా నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.